మీ పేరేం పేరు?
నా పేరు సానపైన వెంకటేశ్వరరావు, కాప్రా, MEDCHal కాన్స్టిట్యున్సీ.
ఎక్కడంటారు సార్ మీరు? MEDCHal. మీరు ఏం పని చేస్తారు?
నేను ప్రజెంట్ రిటైర్డ్ ఎంప్లాయీని. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఏంటంటే బీజేపీ వస్తే చాలా బాగుంటుంది మన స్టేట్లో అనేది కానీ సెంట్రల్లో కానీ అందరి కోరిక కూడా అదే ఉంది.
ఇక్కడ ఎవరు వెళ్తారు?
ఇక్కడ ETELA రాజేందర్ గారిని మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే ఆయన బీజేపీ ప్రభుత్వం సెంట్రల్ ఉంది కాబట్టి ఇక్కడ కూడా బీజేపీ పార్లమెంట్లో ఆయన కూడా ఉంటే ఏమన్నా ఇక్కడ స్టేట్ కొరకు ఫైట్ చేసి ఫండ్స్ తీసుకొచ్చి స్టేట్ని డెవలప్ చేసే విధానంగా ముందుకు పోతుందని మా ఆలోచన.
అంటే మీకు ఇక్కడ ETELA రాజేందర్ గెలితే మంచిగా ఉంటుంది అనిపిస్తుందా?
ఎస్, బీజేపీ పార్టీ రావాలి 100%.
అంతే. ఓకే.
బీజేపీ కావాలని మన పబ్లిక్ కోరిక.
ETELA రాజేందర్ మీద ఏం అలిగేషన్స్ లేవంటారు ఇక?
లేవు, ఓవరాల్గా మాత్రం మంచి వ్యక్తి డెఫినెట్గా.
సార్ మీ పేరు?
Govardhan Rao, retired ECL employee, retired.
Govardhan Rao. ఏం పని చేస్తారు సార్ మీరు? Retired అయినా? ఎక్కడ ఉండేది ఎక్కడ సార్?
EC Nagar, EC Nagar Cherlapally దగ్గర.
ఎక్కడ సార్? చీర్లపల్లి దగ్గర. ప్రధానమంత్రి ఎవరు అయ్యేటట్టున్నారు సార్?
NARENDRA MODI అవుతాడు.
ఎవరైతే మంచిగా ఉంటుంది?
NARENDRA MODI అయితేనే బాగుంటుంది, దేశం బాగుపడాలంటే.
పక్కా NARENDRA MODI అయితే అనిపిస్తాను మీ మనసుకు?
నా మనసుకే నీకు చెప్పేసిన.
మరి ఇది పార్లమెంట్ వచ్చేసి మల్కాజిగిరి కదా, మరి మల్కాజిగిరిలో ETELA రాజేందర్ ఉంటాడు, గెలుతాడా మరి ఆయన?
అవును, గెలుస్తాడు.